నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. న్యూమరాలజీ ఈ మధ్య కాలంలో అందరూ బాగా ఫాలో అయిపోతున్నారు. అయితే న్యూమరాలజీలో V అక్షరం ప్రభావం ఎలా ఉంటుంది, దాని గురించి వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు శ్రీ నర్రా రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అడిగి V అక్షరం ఎలా ఉంటుంది, దాని ప్రభావం ఎలా ఉంటుందనే తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి సార్, న్యూమరాలజీలో V ప్రభావం ఏంటి?
నమస్తే అమ్మ.
అంటే అది పెట్టుకున్న పేరు పెట్టుకుంటే కలిసి వస్తుందా, లేకపోతే ఎలా ఉంటే అది బాగా కలిసి వస్తుంది, ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి బాగా సెట్ అయిపోతుంది అనే విషయాలు వివరించి.
ఓకే అమ్మా. అసలు V అంటేనే మనకి విక్టరీ.
ఎస్,
విక్టరీ అంటే మనం మామూలుగా మనము మీ సినిమా ఫీల్డ్లో వి మధుసూదన్ రావు గారు అన్నాడు, మీకు ఐడియా ఉందా? పాత తరం పాత తరం డైరెక్టర్ ఆయన.
ఓకే, పర్వాలేదు. ఓకే, అంత ఓకే, ఎస్,
ఆయన పేరు విక్టరీ మధుసూదన్ రావు గారు అంటారు. ఆయన ఇంటి పేరు కూడా విఏ వస్తుంది, వీరమాచినేని మధుసూదన్ రావు ఆయన పేరు.
ఓకే,
అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అది V అనేది చాలా ఇంపార్టెంట్. అంటే న్యూమరాలజీలో అంత అద్భుతమైన నెంబర్ అది. మొత్తం టాప్ ఒక టెన్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, టెన్ లెటర్స్ ఉన్నాయి న్యూమరాలజీలో.
ఓకే,
అంటే ప్రతి లెటర్ బాగానే ఉంటుంది, కానీ వీకి వచ్చేసరికి ఒక ప్రత్యేకత ఉంటుంది.
ఎస్.
వి ఒకటి, ఆర్ ఒకటి, కే ఒకటి, లేకపోతే ఏ ఒకటి, అలా కొన్ని నెంబర్స్ ఉంటాయి.
ఎందుకండి?
ఆ నెంబర్లో ఉన్న పేర్లకు వచ్చేసరికి వైబ్రేషన్స్ బాగుంటాయి అవి.
ఆహా, ఓకే,
ఇది కూడా ఏంటంటే వి అనేది సిక్స్కి సంబంధించింది. మనకి మనం ఇందా చెప్పుకున్నాం, మనం ఇంతకుముందు ఎస్ గురించి చెప్పుకున్నప్పుడు మనం వచ్చేసరికి ఈ పైథాగరస్ ఒకటను చాల్దియన్ పద్ధతి ఉంటుందని చెప్పేసి మనం ఈ చాల్దియన్ ప్రకారం వచ్చేసరికి సిక్స్ వస్తుంది అనమాట.
ఎస్,
ఇది సిక్స్ అనేది అంటే శుక్రుడు సంబంధించింది.
ఓకే,
అంటే ఎక్కువగా ఆకర్షణతో ఉంటారు వాళ్ళు. ఆ లెటర్ ఉన్న వాళ్ళు స్టార్టింగ్ ఆ లెటర్ పిలుచుకునే వాళ్ళు ఎక్కువ ఆకర్షణకి వీళ్ళు లోనవుతారు, ఎదుటి వాళ్ళని కూడా ఆకర్షణకి గురి చేయగలుగుతారు, అట్రాక్ట్ చేయగలుగుతారు.
ఓకే, తొందరగా అట్రాక్ట్ చేయగలుగుతారు, వీళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు.
వీళ్ళు కూడా అలానే ఉంటారు. అంటే ఎప్పుడు లగ్జరీ లైఫ్ కావాలనుకుంటారు, ప్యాషన్గా ఉండటం, ప్లస్ అందరికంటే కూడా కొంచెం ఉన్నతంగా ఉండాలని, స్పెషల్గా ఉండాలి, డ్రెస్ వేసుకునేటప్పుడు చాలా నీట్గా ఉండటం, అన్నీ చాలా శుభ్రంగా ఉండాలని కోరుకుంటుంటారు అనమాట.
ఓకే, ఎంతమంది ఉన్నా స్పెషల్గా కనిపించడం. ఓకే, ఓకే,
అలా ఉన్న వాళ్ళలో అన్నీ బాగుంటాయి. వాళ్ళు బర్త్ బర్త్ నెంబర్ ప్రకారంగా, డెస్టినీ నెంబర్ ప్రకారంగా ఈ లెటర్ కనుక సపోర్ట్ అయితే వాళ్ళకి చాలా బాగుంటుంది.
చేస్తే ఓకే,
అది కూడా ఇంపార్టెంట్. మనకి సపోజ్ ఒక వెంకటేశ్వర పదం తీసుకుందాం అంటే చాలామంది వాళ్ళ ఈరోజు వెంకటేశ్వరరావు అన్నా వెంకటేశ్వర్లు అన్నా మోటుగా ఉంటుందని చెప్పేసి, మొరటుగా ఉంటుందని చెప్పేసి వెంకట్ అని, వెంకటేష్ అని చెప్పేసి, వెంకీ అని చెప్పేసి చాలా ఇదిగా పిలుస్తున్నారు.
షార్ట్లో వెంకటేష్, వెంకీ, వెంకట్.
దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వైబ్రేషన్స్ కోల్పోతున్నారు. వాళ్ళు వెంకటేశ్వరరావు అంటే చాలా వైబ్రేషన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది అది.
ఓకే, ఆహా, ఓకే,
వెంకటేశ్వర్లు అన్నా బాగానే ఉంటుంది, కానీ ఆ పేరును వచ్చేసరికి ఎవరైతే కట్ చేసి పెడుతున్నారో కంప్లీట్ వాళ్ళకి మార్క్ లిస్ట్లో వచ్చేసరికి వెంకటేశ్వరరావు అని ఉంటుంది, బ్రహ్మాండంగా బాగుంటుంది పిలుచుకోవడానికి, అది పిలిచేస్తున్నారు.
అవును,
వెంకటేశ్వర నెంబర్ థర్టీ సిక్స్ నెంబరు మంచిది కాదు ఇది అసలు, చాలామందికి మంచిది కాదు, ఎక్కువ శాతం మంచిది కాదు, చాలా ఇబ్బందులు వస్తాయి.
okay, అవునా, ఓ,
త్రీ సిక్స్ నైన్ అంటే ఈ కాంబినేషన్ మంచిది కాదు.
ఓకే ఓకే,
మళ్ళీ వీళ్ళు కొంతమంది దీన్ని కట్ చేసి వెంకట అని పిలుస్తారు. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి పదమూడు తీసేసాము, ఇరవై మూడు ఇరవై మూడు వచ్చేసరికి ఐదు బాగానే ఉంటుంది, అది కొంత నెంబర్లకే బాగుంటుంది.
కొంతమంది డెస్టినీ నెంబర్స్కి సెట్ అవుతుంది.
కొంతమంది బర్త్ నెంబరు డెస్ట్ నెంబర్లకే బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు విమల అని ఉంది. విమల అని వచ్చేసరికి మనకు సిక్స్టీన్ నెంబరు. విమల అనే పేరులో చాలామందికి వచ్చేసరికి వాళ్ళ బర్త్ నెంబరు డెస్ట్ నెంబర్లో కూడా తేడా ఉండి ఉంటే వాళ్ళకి వచ్చేసరికి భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు వస్తూ ఉంటుంటాయి.
ఓహో! ఓకే. లేడీస్కి అయితే ఒక రకంగా, జెంట్స్కి అయితే ఒక రకంగా ఎవరైనా ఒకటే.
ఎవరైనా ఒకటే, ఎవరైనా ఒకటే. అంటే నేను చెప్తుంది ఏంటంటే ఈ నెంబర్ సపోజ్ మనం ఎగ్జాంపుల్ తీసుకున్నాం, అంతా జెంట్స్నే తీసుకోలేం కదా, ఎగ్జాంపుల్ లేడీస్ కూడా తీసుకుంటాం కాబట్టి అది చెప్తున్నాను.
కాబట్టి ఓకే.
ఈ నెంబర్ ఉన్న వాళ్ళు వచ్చేసరికి కొంచెం ఎప్పుడు జీవితంలో అప్ అండ్ డౌన్స్, నిరంతరం ఏదో చిన్న చిన్న గొడవలు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కొద్ది రోజు బాగుంటాం, కాసేపు బాగుంటాం, కాసేపు బాగాలేకపోవటం అలా ఉంటుంది.
ఓకే. మనశ్శాంతి ఉండదు.
సిక్స్టీన్ నెంబర్ అనేది అలా ఉంటుందన్నమాట. ప్లస్ ఇందులో కూడా ఈ వి లెటర్ ఉండడానికి సిక్స్టీన్ నెంబర్ ఉన్న వాళ్ళు అందరూ అలా అని కాదు.
అంతేలేండి.
కొంతమందికి అదే మామూలుగా వచ్చేసరికి సిక్స్టీన్ నెంబర్ మంచిది కాదు, దానితో ఈ నెంబర్ వచ్చిందనుకోండి, వీళ్ళేమో వీళ్ళు సిక్స్ నెంబర్ వచ్చినప్పుడు చాలా స్వతంత్రంగా ఉండాలనుకుంటారు, స్వేచ్ఛగా జీవించాలనుకుంటారు, వాళ్ళకంటూ ఒక లైఫ్ ఉండాలి.
సిక్స్. ఓకే. ఎస్.
మామూలుగా ఒక గృహిణి ఉంది, నేను ఎప్పుడు ఇలా వంట చేసుకుంటూ ఇంట వంటలు అంటారు కదా సరా, అలానే ఉండిపోవాలా అలానే ఉండిపోవాలా అలా అని చెప్పేసి వాళ్ళ ఫీలింగ్స్ వస్తుంటాయి.
అవును. వంటింటి కుందేలాగా ఎందుకు ఉండాలి?
కొంత కొంత ఏజ్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకుంటే వాళ్ళ డేట్లో నుంచి కొంత చేంజ్ వస్తుంటుంది. ప్రతి మనిషికి కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత కొద్ది చేంజ్ వస్తూ ఉంటుంటుంది. ట్వంటీ త్రీ తర్వాత ఒకరికి, ట్వంటీ సిక్స్ తర్వాత ఒకరికి, ట్వంటీ నైన్ ఒకరికి. ఇప్పుడు టూ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది జన్మించిన ఉన్నారు అనుకుందాం, వాళ్ళకి ఒకసారి ట్వంటీ నైన్ తర్వాత వాళ్ళు చేంజ్ వస్తుంది,
ఓకే. ఆ నెంబర్స్ ప్రకారం మన ఏజ్ చేంజ్ వస్తున్న కొద్దీ చేంజ్ అవుతుంది.
చేంజ్ వస్తుంది చేంజ్ వస్తుంది అంటే వాళ్ళ మెచ్యూరిటీ వస్తుంది ఆటోమేటిక్గా.
ఆహా! ఓకే.
ప్లస్ ఈ ఈ లెటర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా కొంచెం ఎక్కువగా వాళ్ళ క్రియేటివిటీ రూట్ వెళ్ళిపోవటం, ఎప్పుడు ఇలా జాబ్ చేసుకుంటూ ఇలా ఇలా మామూలుగా ఎలా ఉంటుంది, చాలా బో బోర్ బోర్ లైఫ్ అనేది బోరింగ్ లైఫ్ అనేది ఇష్టపడరు వాళ్ళు.
నార్మల్ లైఫ్ ఇష్టపడరు, బోరింగ్ లైఫ్ వద్దు.
అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే చేంజ్ వచ్చిందో, ఇదే లేడీస్ అయితేనేమో భర్త గొడవలు ఎక్కువ వస్తూ ఉంటుంటాయి. అదే జెంట్ అయిందనుకోండి, కంఫర్ట్ జోన్లో ఉన్నాం కదా, మళ్ళీ లేని కొత్త ఎన్ని ఎందుకు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు పెద్దలు పెట్టడం ఇలా జరుగుతూ ఉంటుంటుంది.
అంటారు. ఎస్.
అంటే ఒక లెటర్కు ఉన్న పవర్ నేను చెప్తున్నాను ఇదంతా.
ఓకే.
ఈ ఈ కామన్గా వచ్చేసరికి టోటల్ నెంబర్స్ వచ్చేసరికి మళ్ళీ అది వేరు
అంటే మన ఈ లెటర్ కూడా ఈ నెంబర్ మన థాట్స్ని కూడా చేస్తుంది అన్నమాట.
థాట్స్ని కూడా చేస్తుంది.
ఆహా!
వి అనేది విక్టరీకి చెప్పాం కదా ఫస్ట్ స్టార్టింగ్ చెప్పుకున్నాం. అదే రకంగా వాణి ఉంది, వాణి అనే పేరు థర్టీ నెంబర్, ఇది కూడా మంచిది కాదు.
ఆహా! ఓకే.
ఇప్పుడు వీణా ఉంది, Veena twenty two number master number, ఇది కొంతమందికే పనిచేస్తుంది. ఎత్తితే అలా ఎత్తిద్ది అనమాట, బాగా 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 ఎప్పుడు కాంట్రవర్సీకి ఉంటారు, ఎప్పుడు నలుగురు నోళ్ళలో నానుతూ ఉంటుంటారు.
ఓకే. అయితే బాగా పై హైట్లో వెళ్ళిపోతారు, సక్సెస్. ఆహా!
ఈ నెంబరు మాస్టర్ నెంబరు, దానివల్ల ప్లస్ ఉంటాయి మైనస్ ఉంటాయి.
ఓకే.
ఇలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే పేరుని పేరులోని సగం కట్ చేసుకొని పిలుస్తూ ఉంటుంటారు.
అయితే సార్ నాకు ఇంకో డౌట్, ఇప్పుడు వెంకటేష్ అనే పేరు మీరు వెంకటేష్ పిలవాలి, వెంకటేశ్వర్లు ఉంటే వెంకటేశ్వర్లు, అయితే వెంకట్ అని కొంతమంది పేరు పెట్టుకున్నారు సార్, వాళ్ళ ఫుల్ నేమే వెంకట్. అప్పుడు
ఓకే, అది వాళ్ళ డేట్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పెట్టుకుంటే బెస్ట్, బ్రహ్మాండంగా ఉంటుంది.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి సెట్ అయితే వెంకట్ అని పెట్టుకొని వెంకట్ అని పిలుచుకున్నా పర్వాలేదు.
వెంకట బాగుంటుంది బాగుంటుంది.
వెంకీ అంటారు కొంతమంది, వెంకీ అన్నా పర్వాలేదా?
అలా వెంకి వేరు మళ్ళీ వె వెంకి అనేసరికి మీకు ఏమవుతుందంటే ఇప్పుడు వెంకట్ అనేది ట్వంటీ ఇది వచ్చింది కదా, ట్వంటీ త్రీ వచ్చేసింది.
మళ్ళీ వెంకీ అని పిలుచుకు అంటే
వెంకి అనేసరికి ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ వై వస్తుంది వెంకి అన్నప్పుడు.
అవును, చేంజ్ అయిపోతుంది. ఏ ప్లేస్లో వై వస్తుంది.
వస్తుంది అప్పుడు అప్పుడు ఇది ఇది వెళ్ళిపోయిద్ది. ఇప్పుడు ఇరవై మూడులో నుంచి మనం ఇది తీసేసాం అనుకోండి, ఇప్పుడు ఎంత ఉంటుంది? ఇది పంతొమ్మిది ఉంటుంది. పంతొమ్మిదిలో ఇప్పుడు ఇది వచ్చేసరికి మళ్ళీ ఇది ఒకటి కలుస్తుంది.
ఓకే,
అంటే నీకు ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మారిపోద్ది, మొత్తం మారిపోతుంది మారిపోతుంది.
మళ్ళీ నెంబర్ మొత్తం మారిపోతుంది కాబట్టి దాని ప్రభావం కూడా డిఫరెన్స్ ఉంటుంది అంటారు. అయితే మరి ఇంకొక ఆలోచన ఏంటంటే, జనరల్గా మనం ఏంటంటే మెయిన్లీ వెంకటేశ్వర్లు ఉంటే వెంకట వెంకి అనే పిలుస్తాం. అయితే కొంతమంది ముందు పేరు కాకుండా వెనక పేరుని పిలుస్తుంటారు. ఇప్పుడు మనం శ్రీనివాస్ ఉన్నారు అనుకోండి, శ్రీను అని ఆబ్వియస్లీ చాలా మంది ninety percent of people Srinu అనే పిలుస్తారు, లేదా శ్రీనివాస్ అని పిలుస్తారు.
అవును అవును
కానీ కొంతమంది స్పెషల్గా వాసు, I mean శ్రీను వెనక పేరుని వాడుతుంటారు.
అవును చాలామంది శ్రీనివాస్ అనే వాళ్ళని శ్రీనివాస్ అనే వాళ్ళని చాలామంది వాసు అని పిలుస్తుంటారు. కానీ వాళ్ళకి మాత్రం వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ కనుక సపోర్ట్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది.
మరి అది ఆ ప్రభావం ఎలా ఉంటుంది?
ఎందుకంటే ఇది వచ్చేసరికి మనకి వాసు అనుకున్నాం.
ఓకే.
వాసు అంటే ఇలా ఉంది కదా, ఆరు ఒకటి మూడు ఆరు ఏడు మూడు పది, ఇది వచ్చేసరికి పదహారు వచ్చింది. ఏడు మూడు పది పదహారు. ఈ ఈ సిక్స్టీన్ నెంబర్ వచ్చేసరికి కొంతవరకు కొంతమందికి బాగుంటుంది. ఆధ్యాత్మిక ఫీల్డ్లో వాళ్ళకి కానీ, లేకపోతే ఏదన్నా మనకి టీవీ సినీ రంగాల వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, ఏదన్నా బాగా ఎక్కువగా నేమ్ ఉన్న వాటి వాళ్ళకి బాగుంటుంది.
ఓకే. తొందర నేమ్ వస్తుందంట.
అయితే నేమ్ వస్తుంది. అయితే ఒక్కొక్కసారి నేమ్ అలా వస్తుంది, మళ్ళీ పడిపోతూ ఉంటుంటుంది, మళ్ళీ నేమ్ వస్తుంది, పడిపోతూ ఉంటుంటుంది.
చూసుకుంటుంటారు.
up and downs లాగా ఉంటుంది.
up and డౌన్స్ ఉంటాయి.
మనకి జపాన్ చూశారా మీకు? మనకి జపాన్ హిరోషిమా నాగసాకి బాంబులు వేసి ఇది చేసిన తర్వాత కూడా మళ్ళీ నిలబడి మళ్ళీ కోలుకుంది కోలుకుంది.
అప్పుడే ఎస్, మళ్ళీ నిలబడింది. ఎస్.
అట్లా ఏంటంటే వీళ్ళకి పడిపోతా లెగుస్తూ ఉంటుంటారు. ఇందా మనం చెప్పుకున్నాం, మరి మీరు అడగొచ్చు వీళ్ళు కూడా ఎలా ఉండొచ్చు ఉండొచ్చు కదా అని చెప్పేసి. లేడీస్కి ఎందుకు వచ్చిందంటే ఎప్పుడైతే వాళ్ళు పడిపోయిన తర్వాత లెగవాలనుకుంటారు కాబట్టి అప్పుడు వస్తుంది వాళ్ళ ప్రాబ్లమ్స్.
అప్పటి వరకు కామ్గా ఉన్నంత వరకు ఏమీ లేదు.
ఇంట్లో ఇంట్లో వాళ్ళు మనకి ఎప్పుడైనా కానీ హ్యాపీ లైఫ్, ఒక కంఫర్ట్ జోన్లో లైఫ్ వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా బెటర్గా వెళ్ళాలనుకుంటున్నప్పుడు అప్పుడు కదా కాన్ఫ్లిక్ట్ వచ్చేది ఇప్పటికి కూడా.
ఆబ్వియస్గా.
అక్కడ కొంతమందికి అలా వస్తుంది అనమాట. అయితే ఇది కూడా ఏంటంటే వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ కనుక సపోర్ట్ చేస్తే, అయితే వీళ్ళకి కనుక ఈ ఎస్ కనుక యాడ్ చేసుకుంటే సినిమా వాళ్ళకి కానీ కళారంగం వాళ్ళకి కానీ ఇలా కనుక చేసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే నైన్టీన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే
ఇంకా ఇంకో ఇంకో లెటర్కి వెళ్ళాలంటే ఇంకొక ఏ యాడ్ చేసుకుంటే ట్వంటీ వస్తుంది.
ఓకే. ఆహా.
అది అది వాళ్ళ date of birth number support చేస్తే అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి. ఇంకా
అయితే ఇది పిలిచే నేమే, ఫుల్ నేమ్ వేరే ఉంటుంది కదండి.
ఫుల్ నేమ్ వేరే ఉన్నా పిలిచే నేమ్ ఇంపార్టెంట్.
లెటర్ వేరే స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు మీరు మీరు అన్నట్టు ఇందాక శ్రీనివాస్ అంటే ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతుంది, మనం పిలిచే పేరు మాత్రం వి లెటర్ అనుకున్నాము.
అవును, రైట్ వస్తుంది. పిలిచే పేరు కూడా ఇంపార్టెంట్ వస్తుంది. ఇప్పుడు శ్రీవాస్తవ అని ఉంది, వాస్తవ్ అంటారు.
ఎస్ ఎస్ ఆఫ్ కోర్స్ శ్రీ వాడం హర్ష అని పిలుస్తాం.
ఇప్పుడు శ్రీహర్ష ఉంది, శ్రీహర్ష పిలవరు, హర్ష అని పిలుస్తారు.
ఎస్.
అట్లా ఏమవుతుందంటే అటు వాడకపోయినా కానీ ఏదైతే మనం వాడుతున్నారో వాడుకలో ఏదైతే ఉందో అదే మనకి ఇంపార్టెంట్.
ఎక్కువ అనేది మనం ఏ పేరుతో పిలుస్తామో ఆ పేరు అనేది ఎక్కువగా, ఎందుకంటే ప్రతిసారి వినిపిస్తూ ఉంటుంది కాబట్టి అది అంటే.
పిలుస్తున్నామో అనేదే ఇంపార్టెంట్, వినిపిస్తూ ఉంటుంది. అవును అవును అవును
అయితే డేట్ అంటే ఈ డే ఈ వి లెటర్కి, ఈ ఎస్ లెటర్కి, ఏ లెటర్కి ఈ రంగం బాగుంటుంది అని ఏమైనా ఉంటుందా అండి?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
అంటే ఒక లెటర్తో స్టార్ట్ నేమ్
చెప్పాను మీకు ఇందాక వి అనే సిక్స్, ఈ సిక్స్ లెటర్కి వచ్చేసరికి కళారంగ వాళ్ళకి
అంటే దీనికి డెస్టినీ నెంబర్స్ ఏం సం
డెస్టినీ నెంబర్ కూడా ఉంటుంది, అన్ని లింక్ ఉంటుంది, ఒకటి కాదు.
అన్ని లింక్ చేసి ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు ఒక విషయం చెప్పిన, ఒక మనిషి జాతకం అంటే న్యూమరాలజీ ప్రకారంగా చూడాలంటే చాలా ఉంటుంది. ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటాము, ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒక చార్ట్ ఉంటుంది మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చార్ట్ వేస్తాము దీన్ని మనము ఒక మనకి తొమ్మిది గళ్ళు వస్తాయి. ఆ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటాం, ఇక్కడ గ్రహాలన్నీ వేసుకుంటాము, వీళ్ళ లెటర్ తీసుకుంటాము, ఏదైతే లెటర్ ఉందో ఆ లెటర్ తీసుకుంటాము, స్టార్టింగ్ లెటరు వాళ్ళు ఏం పిలుచుకున్నారని చూసుకుంటాము, ప్లస్ వీళ్ళ బర్త్ నెంబరు డెస్టినీ నెంబర్ మొత్తం ఇక్కడ వేసుకుంటాము.
ఉమ్. స్టా ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదంతా చాలా ఉంటుంది, ఇదంతా తతంగం.
అక్కడ చాలా ఉంటుంది.
అప్పుడు వాళ్ళ భవిష్యత్తు అంతా తెలిసిపోయింది మనకి.
సెట్ చేసాం. ఆ, ఆ, ఉమ్,
వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ ఆకారం చెప్పొచ్చు, వాళ్ళ మనస్తత్వం చెప్పొచ్చు, వాళ్ళ ఆహార్యం చెప్పొచ్చు, వాళ్ళ వేషభాషలు చెప్పొచ్చు.
ఉహుం. టోటల్ టోటల్ ఎవ్రీథింగ్ మనకి తెలిసిపోతుంది.
టోటల్ ఎవ్రీథింగ్ మొత్తం కూర్చుంటే ఒక ఒక ఫార్టీ మినిట్స్ గంట పడుతుంది. వాళ్ళు కొన్ని కొన్ని అడుగుతాం ముందు మనం అన్నీ, దాని ప్రకారంగా ఫ్యూచర్ ఎలా ఉంటుంది, జరిగిపోయింది ఎలా ఉంటుంది మొత్తం చెప్పొచ్చు.
ఓకే. ఎస్. ఓకే. అయితే పేరే కాదు, మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి కూడా చాలా చేంజెస్ ఉంటాయి అని అయితే అంటున్నారు.
అన్నీ అన్నీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. కాకపోతే ఏంటంటే మనం జస్ట్ బ్రీఫ్గా తెలుసుకోవడానికి వి అనే లెటరు అద్భుతమైన లెటరు.
ఉమ్. ఆ, చాలా.
వి అని పిలిపించుకునే పేరులో చాలా బాగుంటుంది.
కాకపోతే ఎక్కువ ఫుల్ నేమ్ అంటారు. అయితే ఆ, అయితే మీరు అన్నట్టు ఇప్పుడు ఇది వెంకటేశ్వర రావు ఉన్నారండి.
కింద పడ్డా కానీ లెగవగలుగుతారు వీళ్ళు. అది
జనరల్గా వెంకటో వెంకి వెంకట ఏదో పిలిచేస్తారు. బట్ కొంతమంది ఏంటంటే వెంకటేశ్వర రావు ఉందనుకోండి, సరే వాళ్ళ ఇంటి పేరు ఏ అనుకోండి, ఏవిఆర్ అని పిలుస్తారు. అది అది ఫుల్ నేమ్ కింద వచ్చినప్పటికీ షార్ట్లో పిలుస్తారు.
అట్లా అది కూడా మీరు మంచి క్వశ్చన్ చేశారు. ఏవిఆర్ అని ఉన్నారు, వచ్చేసరికి ఆరు రెండు తొమ్మిది వస్తుంది.
ఆ, అది మనం చూసుకుంటే ఫుల్ యాడ్ అయినట్టు ఉంటుంది.
ఇది తొమ్మిది. ఓకే, ఇది కూడా ఇంపార్టెంట్. ఇది ఇంపార్టెంట్ అవుతుంది అప్పుడు మీకు.
ఆ, ఆ, పలికొచ్చు అంటారా అలా?
వెంకటేశ్వరరావు ఇంపార్టెంట్ కాదు, సర్నేమ్ ఇంపార్టెంట్ కాదు.
ఆ.
మీరు పిలిచే మధ్యలో షార్ట్ కట్లో వాసు రావు అని కొంతమంది రావు గారు అంటారు, లేకపోతే ఆరు పక్కన రెడ్డి గారు అంటారు.
ఉమ్, ఆ. అవును.
వెంకటేశ్వర రెడ్డి అని ఉంది, రెడ్డి గారు అంటారు.
ఉమ్. ఉమ్.
రెడ్డి అనే నెంబర్ కూడా సిక్స్టీన్ వస్తుంది, అది కూడా కొంచెం ఇబ్బందికరమైంది.
ఓకే.
ఓన్లీ రెడ్డి అని పిలిపించుకున్నా.
ఉమ్. ఉమ్.
ఏవిఆర్ అని ఉంది, ఏవిఆర్ నైన్ వస్తుంది.
ఉమ్.
నైన్ అనేది కొంతమంది పనిచేస్తుంది, కొంతమంది పనిచేయదు.
ఓకే.
ఇప్పుడు మనకు వచ్చేసరికి టీఆర్ఎస్ ఉంది.
ఉమ్. ఎస్, మనం షార్ట్లో పిలుస్తాం.
టీఆర్ఎస్ అనేది ఇంతకుముందు ఇంతకుముందు టీఆర్ఎస్ అనేది బాగుంది.
ఉమ్.
ఎట్లా వచ్చేసరికి నాలుగు రెండు ఆరు మూడు వచ్చేసరికి మనకి తొమ్మిది వచ్చింది,
ఉమ్. ఉమ్.
నైన్. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అని పెట్టారు.
బీఆర్ఎస్ ఎస్ ఎస్.
బీఆర్ఎస్ పెట్టేసరికి ఏమైందంటే బీఆర్ఎస్లో వచ్చేసరికి ఏడు వస్తుంది,
హుహు.
ఏడు వస్తుంది, రెండు రెండు మూడు ఏడు వస్తుంది. ఏడు అనేది కేతుకు సంబంధించింది, వైరాగ్యం వస్తుంది.
ఓకే. హ్మ్.
పూర్తిగా వాళ్ళు డైవర్ట్ అయిపోతారు, ఇప్పుడు దాకా ఉన్న ఫీల్డ్లో నుంచి డైవర్ట్ అయిపోతారు.
హుహు. ఆహా! ఓకే.
అది దీని సపరేట్ టాపిక్ అండి, దీని తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి.
అంతేనా?
ఓకే.
ఓకే అండి. మాకు వి లెటర్ గురించి చాలా చక్కగా వివరించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you sir.